Tirupati జిల్లా శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద మాజీ ఎంపీ చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దేశం అభివృద్ధి బాటలో పురోగతి చెందాలంటే రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దేశంలోని ప్రజలు ఆదరించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు జీవన భృతి కల్పిస్తామని తెలియజేశారు. నేడు రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. శపించబడ్డ అమరావతిలో రాజధానిని ఏర్పాటు చేయడమే రాష్ట్ర అభివృద్ధి జరగలేక మరో వందేళ్లు రాష్ట్రం వెనక్కి వెళ్లిపోయిందని తెలియజేశారు. రాయలసీమ అభివృద్ధికై రాష్ట్ర రాజధానిని Tirupati లో నిర్మింపజేస్తే అన్ని ప్రాంతాల ప్రజలతో పాటు రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. Tirupati లో రాజధాని ఏర్పాటు చేయడానికి ఏర్పేడు నుంచి రాపూరు వరకు లక్ష ఎకరాల భూమి ఉందని, నీటి కొరత ఉండకుండా కండలేరు రిజర్వాయర్ ఉందని, అన్ని సౌకర్యాలు ఉన్న ప్రాంతం Tirupati జిల్లా అని, ఇక్కడ రాజధానిని ఏర్పాటు చేస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, Tirupati జిల్లాలో రాజధాని ఏర్పాటు చేయడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య లక్ష్యమని తెలియజేశారు. రాజధానిని Tirupati లో ఏర్పాటు చేస్తే రాయలసీమ కూడా మరో భాగ్యనగరంతో దినదినాభివృద్ధి చెందుతుందని తెలియజేశారు.
అక్కడ కూడా ఎస్సీలను హీనంగా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దళిత వ్యతిరేకగా మారాడు. అందరూ దళితులంతా ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ కు ఓటు వేయాలని అందరూ ఆశతో ఆలోచనతో ఉన్నారు. మైనారిటీలు, ముఖ్యంగా ముస్లింలు ఈ రోజు దువాలు చేస్తున్నారు ఇళ్లల్లో. ఎందుకు? బీజేపీ ఓడిపోవాలి, కాంగ్రెస్ రావాలని ఈ రోజు దువాలు చేస్తున్నారు. మరి సిపిఐ, సిపిఎం రెండు పార్టీలు అన్ని కలిసి, కాంగ్రెస్ పార్టీ అన్ని కలిసి మొన్ననే అనంతపూర్లో మీటింగ్ పెడితే నా పెళ్లి రోజు కూడా అంత సంతోషంగా లేదు. మరి సిపిఎం జెండాలు, ఎర్ర జెండాలు అనంతపూర్లో కాంగ్రెస్ జెండాలతో కలిసిన రోజే దేశంలో మార్పులు, పెను మార్పులకు సంకేతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పది పదిహేను సీట్లకే పడిపోవడం ఖాయం. మా మిత్రుడు చంద్రబాబు నాయుడు నాకు నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఆయన తెలుసు. కాంగ్రెస్ లో ఆయన్ని ఎమ్మెల్యే చేశాం చంద్రగిరి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. కాంగ్రెస్ పార్టీ ఆయన్ని మరి మంత్రిగా చేసింది.